ఈసారి ఇక వాటర్ మిలన్తో చేసిన ఐస్ క్రీమ్ అయితే మాత్రం కేక ఉందులా. నిజంగా ఇది మళ్ళీ మనకి వేరే టైంలోనైతే దొరకదు. ఎందుకంటే మరి వాటర్ మిలన్ మనకి ఎండాకాలంలోనే కదా దొరికేది. ఇంతకు ఇంత మంచి టేస్ట్ అవడానికి దీన్ని ఎట్లా తయారు చేసిన అనేది ఒక్కసారి చూడుల్లి. చూస్తుంది కదా, వాటర్ మిలన్లు నిన్న కోసిన గిదే టైంకి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టిన ఐస్ ఐస్ అయినాయి. ఇక చూడుల్లి మొత్తం ఎట్లా వచ్చేసిందో ఐస్ అయితే మాత్రం సూపర్ అయినాయి కదా. అంటే మొత్తానికి ఇవి కట్ చేసినాక గింజలన్నీ పక్కకు పెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి మంచిగా డీప్ ఫ్రిడ్జ్లో 12 గంటలకి ఎక్కువసేపే ఉండాలి. ఇక ఉన్న తర్వాత ఏం చేయాలి, ఇక మిక్సర్ అయితే సెటప్ చేసేసిన. సెటప్ చేసేసి ఈ ముక్కలన్నీ కూడా అందులో ముందుగా అయితే వేయాలి. ఇక చూడండి పక్కన పండి మొత్తం కూడా ఎట్లా ఐస్ ఐస్ ఉన్నది. అంతేకాదు ఇది కూడా మొత్తం మనకైతే గడ్డలు కట్టిపోయింది. ఇక చూడండి చించితే కూడా మొత్తం ముక్క ముక్కనే ఇరుగుతుంది కరిగిపోకుండా. ఎందుకనంటే మనము చేసేటప్పుడు ఉట్టిగా చేసినాం అనుకోండి నీళ్ళు నీళ్ళు వస్తుంది. అట్లనే అట్లా కాకుండా ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టి చేసినాం అనుకోండి మంచిగా జ్యూస్ అనేది చిక్కగా వస్తుంది, మనకు పుల్ల ఐస్ కూడా సూపర్ ఉంటుంది. కూడా గిర్ర గిర్రగా గిర్ర తిరుగుతుంది. బాబాయ్ వన్ అటు ఏ మీరు మాట్లాడద్దు. అయ్యా చూస్తున్నారు కదా, ఇది అమూల్ ఫ్రెష్ క్రీమ్. ఇక సూపర్ మార్కెట్లలో ఎక్కడ పోయినా కూడా దొరుకుతుంది. ఇక గిదిని అయితే సీల్ తీస్తున్నా, ఇవ్వడానికి అయితే ట్రై చేయకులి. ఇక గిదైతే ఇందులో సగం తీసుకున్నా కాబట్టి ఇక నేను కూడా సగం పోస్తున్నా, ఓకేనా?
సగం.
ఇక ఒక కటోరలో సగం అంతా చక్కెరనైతే తీసుకొని ఇక ఇందులో గుమ్మరిచ్చిన. మూత రెండే రెండు సెకండ్లలో అయిపోతుంది మనకు. ఇక ఒక రెండు పుచ్చకాయ ముక్కలు అయితే పక్కకు పెట్టుకొని వాటిని చిన్న చిన్నగా, అంటే మనకి టుట్టి ఫ్రూటీస్ ఉంటాయి కదా, గా సైజులో ఉండేటట్టుగా చిన్న చిన్న ముక్కలను అయితే నేనైతే కట్ చేసుకున్నా. సరే కానీ ఎంతమంది ఇంతకు ముందుకే ఈ పుచ్చకాయ ఐస్ క్రీమ్ని టేస్ట్ చేసిళ్ళు, అది మీరు చేసుకున్నారా బయట కొనుక్కున్నారా ఒకసారి అయితే కామెంట్ చేయండి. మనమైతే ఇప్పటివరకు అయితే బొచ్చడు సార్లు చేసినాం కాబట్టి ఇది ఇంకొక డిఫరెంట్ ఐస్ క్రీమ్ అన్నమాట వాటర్ మిలన్తో. ఇక ముందుగా అయితే కట్ చేసిన వాటర్ మిలన్ ముక్కలు అయితే కప్పులలో వేసేసిన. తర్వాత ఈ జ్యూస్ ఉంది కదా మంచిగా గిర్ర గిర్రగా అందులోనే కలిపేసి అందులో కొంచెం అందులో కొంచెం వస్తూ అయితే ఉండేసిన. సరే కానీ ఎండాకాలంలో ఏమైనా ఐస్ క్రీమ్లు ట్రై చేస్తున్నారా ఇంట్లో? ట్రై చేయాలి, బయట కంటే ఇంటనే మంచిగా నయంగా ఉంటుంది, తక్కువ బడ్జెట్లో సూపర్గా చేసుకోవచ్చు. ఇక దాని మీదికెళ్ళి కూడా మంచిగా వక్కలని వేసేసి అది నిండదాకా ఇంకింత జ్యూస్ పోసిన, మూతలు పెట్టేసిన, కదలకుండా మెసలకుండా తీసుకుపోయినా డీప్ ఫ్రిడ్జ్లో పడేసిన. ఏ పడేయలే ఉట్టిగానే పెట్టిన, అట్లా జోక్ అంటున్నా, అప్పుడప్పుడు జోకులు వేసుకోవాలి కదా. తీసుకుపోయినా మంచిగా డీప్ ఫ్రిడ్జ్ నుంచి మంచిగా హై ఫ్లేమ్ మీద పెట్టేసి ఒక 6 గంటలకేమో మంచిగా ఉండాలి. ఇక పొద్దుగాల అయిపోయింది. ఇక మంచిగా మిట్ట మధ్యాహ్నం ఎండ గాబర గాబర అవుతుంటే గప్పుడు గుర్తుకొచ్చినాయి ఐస్ క్రీమ్లు. ఒక్క సెకండ్ లేట్ చేయకుండా ఇక దవ్వ దవ్వ ఓపెన్ అయితే చేసేసిన. ఇక చూడాలి ఎంత బాగా వచ్చేసిందో. ఇక టేస్ట్ కూడా నీకైతే నేను ఎంత రెడీగా ఉన్నా, ఇక మీరు కూడా రివ్యూ నీకైతే మంచిగా రెడీగా ఉండాలి కదా. ఇంత కొరికినామా వారేవా. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఫ్రెష్ క్రీమును ఇంతంత చక్కెర కూడా జోడించేసినాం కదా, కేక్ లెవెల్ ఉంది. కాకపోతే జరంతా నా దాంట్లో అయితే ఫ్రెష్ క్రీమ్ ఎక్కువైపోయింది కాబట్టి కలర్ కొంచెం ఉంది. మనం తక్కువ వేసుకుంటే అదే ఎర్రగా మంచిగా అయితే సూపర్గా ఉంటుంది ఐస్ క్రీమ్.